Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో tasty అండ్ హెల్దీ అయిన kothimeera rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు, ఒక యాలక్కాయ, 2 లవంగాయలు, 1 ఇంచు చెక్క, కొన్ని జీడిపప్పులు, అలాగే కారం కోసం 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా బారుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర ఒక కట్ట యాడ్ చేసుకోవాలి. చిన్న కట్ట యాడ్ చేసుకున్నా నేను. అలాగే కారం కోసం 5-6 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్క, 10-15 ఎల్లుల్లిపాయలు మరియు ఒక చెక్క, 2 యాలకులు, 4 లవంగాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయో లేదో చూసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బఠానీ ఉంటాయి కదా, అవి కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత వాటిని కూడా ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత వేసుకొని ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు, అలాగే కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం రైస్ని ఈ విధంగా పొడి పొడిలాడేలాగా వండుకోవాలి. వండుకున్న రైస్ని కొంచెం కొంచెంగా ఈ పేస్ట్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి.
యాడ్ చేసుకొని ఈ పేస్ట్ మొత్తం రైస్ మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మిగిలిన అన్నాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
కొత్తిమీరని మన డైట్లో ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది, ఎముకల ఆరోగ్యాన్ని బలపరుస్తుంది మరియు గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మీరు రైస్ వండేటప్పుడే అందులో సాల్ట్ వేసుకొని అన్నం వండుకుంటే కనుక మీకు ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అవసరం లేదు. నేను రైస్ వండేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఎంతో రుచికరమైన kothimeera rice అనేది రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయింది. ఎంతో రుచికరమైన kothimeera rice రెడీ. ఇంతే సింపుల్గా మీరు తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.